పర్యావరణ సామాజిక ఉద్యమాలు. నర్మదా బచావో. నర్మదా బచావో ఆందోళనకు కారకులు మేధా పాట్కర్. గ్రూప్ 2 ప్రశ్న 1999వ సంవత్సరంలో నర్మదా బచావో ఆందోళనకు కారకురాలు ఎవరు? మేధా పాట్కర్. బాబా ఆమ్టే, అరుంధతి రాయలు కూడా ఈ ఉద్యమానికి నాయకత్వం అనేది వహించడం జరిగింది. తరువాత గుజరాత్లో నర్మదా నదిపై నిర్మించ తలపెట్టిన సర్దార్ సరోవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా 1985వ సంవత్సరంలో ఈ ఉద్యమాన్ని వీళ్ళు ప్రారంభించడం జరిగింది. ఈ డ్యాం వలన భూకంపాలు వస్తాయని, పర్యావరణం దెబ్బతింటుందని ఉద్యమకారులు నిరసన తెలియజేశారు. ఆ విధంగా 2000 సంవత్సరంలో సుప్రీంకోర్టు తీర్పు, అంటే 2000 సంవత్సరంలో సుప్రీంకోర్టు తీర్పు వలన ఉద్యమకారులకు వ్యతిరేకంగా రావడంతో ప్రాజెక్ట్ నిర్మాణము కొనసాగింది. 2000 సంవత్సరంలో సుప్రీంకోర్టు తీర్పు అనేది ఇవ్వడంతో ఉద్యమకారులకు వ్యతిరేకంగా రావడంతో ఈ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణ కార్యక్రమాలు సవినయంగా సాగింది. తర్వాత బిష్ణోయ్ ఉద్యమం. బిష్ణోయ్ ఉద్యమం సాంబాజీ అనే ఒక మహర్షి ఈ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఆ విధంగానే రాజస్థాన్లోని ప్రారంభించిన ఈ ఉద్యమం కారణంగా పెద్ద సంఖ్యలో చెట్లు ఈనాటికి పూజలు అందుకుంటున్నాయి. అంటే ఈ విధంగానే మొదటగా రాజస్థాన్లో ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమం కారణంగా పెద్ద సంఖ్యలో చెట్లు అనేది ఈనాటికి పూజలు అనేది అందుకుంటూ ఉంది. దీనికి కారణాలు చూద్దాం. ఈనాటికి అక్కడి ప్రజలు చెట్లను నరకడానికి, వన్యప్రాణి వధను వ్యతిరేకిస్తున్నారు. అంటే విష్ణు ఉద్యమం అనేది ఇది సాంబాజీ అనే ఒక మహర్షి ఉద్యమాన్ని ప్రారంభించాడు. రాజస్థాన్లో ఇతను ప్రారంభించినటువంటి ఉద్యమం కారణంగా పెద్ద పెద్ద సంఖ్యలో చెట్లు ఈనాటికి పూజలు అందుకుంటూ ఉంది. ఈనాటికి అక్కడి ప్రజలు చెట్లను నరకడాన్ని, ఆ విధంగానే వన్యప్రాణి వధను కూడా వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. వన్యప్రాణి అంటే అక్కడ ప్రజలు చెట్లను నరకడాన్ని వ్యతిరేకిస్తారు. ఆ విధంగానే వన్యప్రాణి వధను కూడా వాళ్ళు వ్యతిరేకించడం అనేది జరిగింది. ఏ కారణంగా అంటే బిష్ణోయ్ ఉద్యమం అంటే సాంబాజీ అనే ఒక మహర్షి ఈ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఆ విధంగానే రాజస్థాన్లో ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమం కారణంగా పెద్ద సంఖ్యలో చెట్లు అనేది ఈనాటికి అక్కడ పూజలు అనేది అందుకుంటూ ఉంది. ఆ విధంగానే ఈనాటికి అక్కడ ప్రజలు ఏం చేస్తారంటే చెట్లను నరకడాన్ని, వన్యప్రాణి వధను వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు.
చిప్కో ఉద్యమం. చిప్కో ఉద్యమం. ఈ ఉద్యమ ప్రారంభకుడు సుందర్లాల్ బహుగుణ. ఇది జేఎల్ 2006 సంవత్సరంలో ఈ ప్రశ్న రావడం జరిగింది. చిప్కో ఉద్యమం, ఈ ఉద్యమ ప్రారంభకుడు ఎవరంటే సుందర్లాల్ బహుగుణ, జేఎల్ 2006. చిప్కో అనగా చెట్లను నరకడం వద్దు, చెట్లు నరకడం వద్దు అని అర్థం. చిప్కో అనగా చెట్లు నరకడం వద్దు అని అర్థం. ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో 1970 సంవత్సరంలో ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. అడవుల నిర్మూలనకు వ్యతిరేకంగా ఈ ఉద్యమాన్ని చేపట్టడం అనేది జరిగింది. చిప్కో ఉద్యమం. ఈ ఉద్యమం ప్రారంభకుడు ఎవరనగా సుందర్లాల్ బహుగుణ. అంటే చిప్కో ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించారు? సుందర్లాల్ బహుగుణ. జేఎల్ 2006 సంవత్సరంలో ఈ ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఆ విధంగా చిప్కో అనగా చెట్లు నరకడం వద్దు అని అర్థం. ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో 1970 సంవత్సరంలో ఈ ఉద్యమాన్ని వీరు ప్రారంభించడం జరిగింది. అడవుల నిర్మూలనకు వ్యతిరేకంగా ఈ ఉద్యమాన్ని చేపట్టారు. గ్రీన్ పీస్ ఉద్యమం. Green peace.